అంగరంగ వైభవంగా జరిగిన వాళ్ళ పెళ్లి తరువాత కైలాసానికి తిరిగి వస్తారు శివపార్వతులు. ఓ రోజు వారిద్దరి మధ్య ఒక చర్చ జరుగుతుంది. అప్పుడు శివుడు పార్వతీ అమ్మవారితో, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి మాయే, అది శరీరమైనా ఆకలైనా ఆహారమైనా అని అంటారు. అయితే పార్వతీ అమ్మవారికి ఆహారం అనేది కూడా ఒక మాయే అన్న పదం నచ్చపోవటంతో, ఆహారం అనేది లేకపోతే ఈ ప్రపంచం ఎలా తల్లడిల్లిపోతుందో మీరే చూడండి అని చెప్పి తన అన్నపూర్ణాదేవి శక్తితో పాటు మాయమైపోతుంది. అంతే, ఒక్కసారిగా భూమి మీద నదులు ఎండిపోయి, చెట్లు రాలిపోయి, ఆహారం అనేది లేకపోవటంతో సాధారణ మానవులు, దేవదేవతలతో పాటు ఆకలికి పరమేశ్వరుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అయితే అదే సమయంలో పార్వతీదేవి కాశీపట్నంలో అన్నపూర్ణాదేవిగా మారి ఆకలితో తప్పించిపోతున్న వాళ్ళందరికీ మూడు పూట్ల ఆహారాన్ని పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆహారం, ఆకలి మాయ కాదు అని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు ఆకలితో అన్నపూర్ణాదేవి ముందు చేతిలో ఒక పాత్రను పట్టుకొని నుంచుంటారు. అది చూసిన పార్వతీదేవి శివుడిని చూసి మెల్లగా నవ్వుతూ తన ఆకలిని కూడా తీరుస్తుంది. అందుకే ఇప్పటికీ కాశీలో ఉన్న అన్నపూర్ణాదేవి దేవాలయంలో అన్నపూర్ణాదేవి ఒక చేత్తో ఆహారం ఉన్న పాత్రను పట్టుకుని ఇంకో చేత్తో ఆహారాన్ని వడ్డిస్తున్నట్లు ఉంటే, శివుడి విగ్రహం అన్నపూర్ణాదేవి ముందు చెయ్యి చాచి ఆ పాత్రలో అన్నం పెట్టించుకున్నట్లుంటుంది.